ఎగ్జాంపుల్, ఒక కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మేము నీకు పరిహారం ఇవ్వము, నువ్వు అర్థం చేసుకుని నాకు ఇచ్చేయాలంటే ఎట్టాగుంటుంది? ఏ బేసిస్ మీద ఉంటుంది? ఇట్లాంటివన్నీ జరుగుతుంటే ఇవి గ్రౌండ్ లెవెల్లో మనకి పేపర్లలో హెడ్డింగ్లు బాగుంటుంది, కానీ గ్రౌండ్ లెవెల్లో విక్టిమ్స్ పెరుగుతున్నారు.
హ్మ్.
ఈ విక్టిమ్స్ ఏమంటారు? నిలదీస్తారు.
అవును. హ్మ్.
ఎదురుగుండా కనబడేప్పుడు అసలు మన గవర్నమెంట్లో అద్భుతంగా ఉందన్న అనగానే ఏమైతే ఆయన మేము ఇక్కడ చస్తుంటే అంటాడు.
హ్మ్.
ఈ ముక్క పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్తున్నాయి.
హ్మ్.
ఆయన విషయాలు కనుక్కుంటున్నాడు. కనుక్కున్న తర్వాత ఇప్పుడు ఓపెన్ అయ్యి చెప్పారు.
హ్మ్.
అది కూడా ఎందుకు జరిగింది?
హ్మ్.
నిన్న పొద్దున ఈ మీటింగ్కి ముందే లోకేష్ స్టేట్మెంట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఏమని? ఫస్ట్ టైం ఎన్నికైనటువంటి వాళ్ళకి కమాండ్ ఉండట్లేదు, వాళ్ళకి సీనియర్లతో శిక్షణ ఇప్పించాలి అని.
హ్మ్. హ్మ్.
అది ఒకటి నడిచింది. అంటే లోకేష్ కనిపెట్టాడు విషయం, చంద్రబాబు గారు ఎప్పుడో కనిపెట్టారు, కానీ మన చేతిలో కంట్రోల్ లేదనేది అర్థమైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక పెద్ద తలనొప్పి ఏంటంటే సీనియర్లు సైతం వీళ్ళ మాట వింటలేదు.
హ్మ్. అవును.
అఖిలప్రియ వింటుందా?
హ్మ్.
జేసీ ప్రభాకర్ రెడ్డి వింటున్నాడా?
హ్మ్.
ఆ అమ్మాయి ఇట్లాగా చాలా మంది ఇప్పుడు మాట వింటలేదుగా.
హ్మ్. హ్మ్.
ఎవరిష్ట రాజ్యం వాళ్ళకి నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు నేను ఇది అడిగితే న్యాయం అన్నది నా వైపు ఉన్నప్పుడు న్యాయం చెప్పాలి.
హ్మ్.
పోలీసు అధికార పక్షం ప్రజాప్రతినిధి చెప్పిందే న్యాయం అంటే అన్యాయం అయిపోయినట్టే.
హ్మ్. హ్మ్.
కేసులు అట్లా పెడితే.